ఎలా పని పోయొచ్చే వరకు ఏడైతుంది. పొద్దుగాల పోయి మళ్ళీ మధ్యాహ్నం వచ్చి గంటసేపు ఉండి మళ్ళీ పోయినా. ఏందయ్యా దొర కూర్చున్నట్టు కూర్చున్నావు? పెళ్లికి పోయి వారం రోజులు అవుతుంది, పెళ్ళంతా అయిపోలేదా? వచ్చి మంచిగా దొరసా నీకు దొర కూర్చున్నట్టు కూర్చున్నావేంది?
ఆడ పెళ్లి పోయిన భోజనాలు పెట్టొద్దు తొందరగా, అందుకే లేట్ అయింది.
ఎన్ని రోజులు అవుతుంది నువ్వు పోయి?
ఆ?
ఎన్ని రోజులు అవుతుంది పెళ్ళికి?
ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది?
వారం రోజులు అవుతుంది. ఇవాళ సోమవారం, పోయిన సోమవారం నాడు పోయినావు, సోమవారం నాడు మళ్ళీ వచ్చినావు.
వారం రోజుల వారం రోజులు వారం రోజులు పోయిన కాడ చుట్టాలు రానిత్తలేరు నన్ను.
చుట్టాలు రానియకపోతే మన పెళ్ళం పిల్లలు అక్కడ ఉన్నారు, మరి ఏంది వాళ్ళు ఏం తింటారో ఏం పంటాలో అన్న ఆలోచన లేకుండా తిని తాగి పెండి సంబరంలో కోటర్ సీసాలు బీర్లు తాక్కుంటా మటన్ కూరలు తినుకుంటా ఎంజాయ్ చేసినావా?
నీ అప్పుడే
అంటే ఇక పెళ్ళాన్ని పెండికి తీసుకపోతే నాకు సందు దొరకది, పెళ్ళాన్ని ఇక్కడ వదిలిపెట్టి ఇక నేను ఒంటరిగా పోయేస్తానని పోయినావా?
అయినా అయినా నువ్వెందుకే ఊకే నీ అమ్మడి ఊకే పాతిన సామాన్ లేకుండా నాకెందుకే ఊకే?
నేను పాతిన్ప సామానా?
అందుకే నేను ఒక్కని పోవాలని, అందుకని ఒక్కని పోవాలని చూసి అందుకనే
మళ్ళొకసారను నేను పాత ఇనుప సామాను.
ఊకొద్దు నువ్వు ఎమ్మటి, అంతే మరి.
నువ్వు అన్నది కరెక్టే.
ఆ?
అంటే చేసుకున్న పెళ్ళమ్మ పాత ఇనుప సామానుకి అయ్యింది.
ఆ?
మరి ఇప్పుడు మరి తిరిగి వచ్చిన కన్నా ఇంకా అక్కడనే ఉండి రాకపోయినావు, మళ్ళీ వచ్చి ఇక్కడ ఎందుకు గూలబడ్డావు? నీకేమన్నా సిగ్గు లేదా?
ఆ?
మరి నీకేమన్నా సిగ్గు లేదా?
నా ఇల్లు కాదా?
నీ ఇల్లు ఎట్లయితుంది?
ఆ?
మొగోడు ఆర్టీసీ బస్ లాంటోడు, ఆర్టీసీ బస్ లాంటోడు తిరిగి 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 ఆర్టీసీ బస్ లాస్ట్కి ఏడికొచ్చి పంటది?
ఆ? ఉమ్?
డిపోలో పంటది.
ఆ.
నీ పద్ధతి కూడా అట్నే ఉన్నది.
అంటే నేను ఆర్టీసీ ఆర్టీసీ బస్సులు డిపోలే నేను?
డిపో కాదు, ఆర్టీసీ బస్ అంటే అన్న నీకు అర్థం తెలుసా?
ఆ? చెప్పు కదా చూద్దాం.
డిపో అంటేనో పెండ్లం, సంసారము.
ఆ. ఆ.
ఆర్టీసీ బస్ ఆడ కొంచెం ఆడ కొంచెం దిగత్త చూడు, ఊరూరు తిరిగొచ్చి బోకరను అని నిన్ను అంటారు.
ఉమ్. అంటే నేను వారం రోజులు ఊరికి పోయి నన్ను బోకరు కింద చేసినవి, నెలల కొద్ది పట్టుకోతే వానికి వాడిని ఏమంటావే?
ఎవళ్ళ అనేది కనీసం పోయినవు, తిన్నవో, తాగినవో, వచ్చినవో మరి బుజ్జి.
కనీసం వచ్చినోనికైనా సహకరిద్దాం, ఏమైనా చేద్దాం, మనం పోయి పోయి ఎండకు పోయి వచ్చిండని ఆలోచన లేదా?
ఆ
ఒక పుస్తకాలు చేద్దాం, ఒక సంవత్సరం చేసి పోద్దాం అని ఆలోచన లేదా?
ఊరికి నేను
వచ్చిన తూగు తూడే నానే.
కాదే, నేను పోయి పోయి వచ్చినా నేను చేసి వచ్చినా నువ్వు చెప్తాను. ఏ ఇడ కూసో, ఇంట్లోకి ఎందుకు పోతున్నా? కాళ్ళు కడగలే, స్నానం చేయలే, వారం రోజులు తిరిగి తిరిగి వచ్చినా ఏ బట్టలా బట్టలా అట్లా ఇట్లా చేసుకున్నావు. నేను పొద్దుగాల ఆరు గంటల కూలికి పోయి మధ్యాహ్నం మళ్ళీ ఒకటింటికి వచ్చి మళ్ళీ ముద్ద తిని మళ్ళీ సాయంత్రం ఇగో ఏడింటికి మళ్ళీ కూలికి పోయి వచ్చిన.
ఇంతకు నువ్వు మల్లె ఇంతకు నువ్వు ఇప్పుడు మల్లె పూలు పెట్టుకున్నా పెట్టుకోలేదా?
మల్లెపూలకు సోకు నీకు వచ్చిందా? అంటే వారం వారం తిరిగి వచ్చినా ఇలా మల్లెపూలు పెట్టుకోకపోయినావు అంటాను.
నీకు నేను మల్లెపూలు తెచ్చిందే ప్రేమిస్తావని.
నీకేమైనా సిగ్గు అనిపిస్తలేదా మనిషికి? ఆ ఇంత పొడుగు వాడిపోయిన మల్లెపూలు పట్టుకొచ్చి ఇక బట్ట పెళ్ళమా అనిస్తే సంబరపడతాను అనుకుంటానవా?
వా
నేను గో ఎండ దెబ్బ తగిలి నా పానం మంచిగా లేదు. అయ్యో ఏదో
పెళ్లి పోయిన కానీ నాకు పెళ్లి పోయినా నాకు సంతోషం ఉన్నది, ఇక్కడ సంతోషం లేదు.
మరి రోజు చూసే పెళ్ళం కాడ సంతోషం ఎట్లుంటది?
ఆ
ఆ ఊరూరు తిరుక్కుంటా వచ్చే బోకరోని నువ్వు, నీకు అనిసి కనిపిస్తలేదా?
నేనా నేనా
ఆ సంసారం పెళ్ళం పిల్లలు అన్నది ఆలోచన ఏం లేదా? ఆ సోకుల పడకుండా తిరుక్కుంటూ వచ్చి సుఖం లేదంటావా?
మళ్ళా మళ్ళా వాళ్ళ ఇంటి మళ్ళా వాళ్ళ ఇంటి ఏదో ఫంక్షన్ ఉందట, మళ్ళా రమ్మని చెప్పారు, మళ్ళా వారం కలిసి నెల పోతా, ఏం చేస్తావు?
నువ్వా నెల రోజులు పోతావు, మళ్ళా చేడుంటావు, నువ్వు ఏడుంటావు?
ఆ ఎవరు తిరిగి తిరిగి వచ్చి మా ఇళ్ళకే వస్తాను. అప్పటిదాకా పనికి పోయి డబ్బు తెచ్చి ఇంట్లో పెట్టు, నేను చేయను నేను చేయను.
నేను డబ్బులు తెస్తానంటే అంతేనా? అంటే ఇక సూటు నా బూటు ఇవన్నీ వేసుకొని తిరుక్కుంటా పోతానా?
ఇరవై ఇరవై నిన్ను ఇప్పుడు చేసుకొని ఇరవై ముప్పై సంవత్సరాలు కాదు పెళ్ళి.
నా పెళ్ళయ్యే ముప్పై సంవత్సరాలు అయితలేదా? తిప్పి తిప్పి కొడితే ఇరవై ఏళ్ళు కూడా అయితలేదా?
అప్పటిదాకా ఏ డబ్బు ఎంత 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 పట్టుకో ఏం పట్టుకొచ్చినావు? పనికి కూలికి పోయినా కదా,
అన్నం కూలి వేసిన బాక్స్ బాక్స్ పట్టుకొని వచ్చినట.
ఏం ఏం గుడాలు బాగా గుగ్గిలు బాగా పట్టుకొచ్చినావుగా.
లేకపోతే ఇక నీవు నువ్వు పోయి ఆడ తినొచ్చినప్పుడు నేను తినకుంటుంటానా? ఇక మళ్ళీ టిఫిన్లు మూతలు తీస్తాడు, ఆడబెడతాడు ఈడబెడతాడు ఇవన్నీ.
ఇప్పుడు అంత ఇప్పుడు అంత ఏంది చెప్పు స్టోరీ? గొడవకి వచ్చినావా లేక దేనికి వచ్చినావు నువ్వు?
నువ్వు వచ్చినావు దొర కూసున్నట్టు కూసున్నావు. మరి నా భార్య పిల్లలు సంసారం అన్న ఆలోచన లేకుండా ఇట్లా స్తంభం లెక్క గూల పడితే నీకు చేసి పెట్టేటోళ్ళు ఎవరున్నారు?
నువ్వు చేసి పెట్టు, మీ అమ్మ చేసి పెడుతుంది, మీ అమ్మని చేసి పెడతారు, అందరు చేసి పెడతారు. ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతావు లేకపోతే చేసి పెడతావు నాకు?
ఏమన్నావు? నన్ను ఎట్లా తీసుకొచ్చుకున్నావా అట్నే తోలురా
మీకు వచ్చింది ఆడలకి ఇదేనే భయంతో కూడిన భక్తి, అదే మీది.
అంటారు. కానీ నీకు కొంచెం సిగ్గు లేదా?
మీకు ఎప్పుడు భయం భయం, భర్త లేకపోతే భయం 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 కలుగుతుంది నీకు.
ఎలా గిన్నె భయం భయం అని గిన్నె పొడతానవేంటి అంటే సూదులు చేతులతో పొడుతా అంటే దెబ్బలు తగలనా?
అంటే వాడు ఊరికే భయంతో చెప్తే వాడు భయపడతాడు, నా మాట వింటాడు అనుకో, వినా నేను.
నా మాట ఇనురా మొగడ అంటలేను. పోయి వచ్చినావు ఇంకా నాలుగు రోజులు ఆగింత ఓ మంచిగా కేజీ మటన్ తెచ్చుకొని తిందు.
నువ్వా అమ్మా
మరి తిందు నువ్వు. మరి ఏంది అయ్యా ఎండ దెబ్బ తగిలిందే పని పోయి మరి ఎట్లున్నాయి బుజ్జి, ఏంది ఎగ్గిందే
ఉండాలనా పోవాలనా?
ఇంట్లో ఉండాలనా పోవాలంటే పోయి పోయి వచ్చినావు. నేను కూలి పోయి వచ్చిన.
వారం అవుతుంది నీ పోయి వచ్చి, వారానికి తగులుతుంది.
అమ్మాయి మరి ఏమైనా వారానికి డబ్బులు తెచ్చినావా?
తెచ్చిన చూడు చూడు,
ఏది మరి? కొంగు చాపమ్మా.
నేను మొత్తం
ఇప్పుడే వచ్చింది పిల్లకాయలు సాదాలా లేకపోతే నీకు పెట్టాలా?
ఏ కొంగు లేదు బా. కూలీ పోయి కూలీ పోయి ఇప్పుడే నేను వచ్చిన.
ఆ,
పెండి పోయి వచ్చాడు కూర్చొని బస్సులో కూర్చోన్నాడట, వచ్చిండట, ఇట్లా
ఆ,
నాకు సంబంధం లేదు,
దొరబాబు కూర్చున్నట్టు కూర్చున్నాడు.
ఆ.
మళ్ళీ పైనుంచి నన్ను తిట్టి నేను
నేను ఉండను ఇక, నేను పోతా నేను
ఉండకపోతే ఏడపోతావు
ఉండను, నేను
పోతా మరిగా నేను పోతా,
ఏడపోతావు?
ఎడిపోతాను ఎడిపోతా.
నా పైసలు నాకు ఇద్దా వెళ్ళిపోతా.
ఆ,
పైసలు నువ్వు ఊరి పోయించినావు నేను ఇచ్చిన. చూడు చిన్నమ్మ,
నాకు తిడితే ఊరుకుంటూ రాడా, తిడితే నువ్వు ఊకాను. చెప్పు చిన్న చెప్పే చెప్పు చెప్పు ఊక మాట్లాడు.
చూడు చెప్పు చిన్నమ్మ గారు గిట్ల చేస్తాను ఈయన.
కాదయ్యా, నేను చెప్తా, నువ్వు వారం అయిందిగా పోయింది, మరి డబ్బులేది? ఆ పిల్ల ఆ, మనుషులకి ఆ పిల్లగాళ్ళకి సాదాలా నీకు పెట్టాలా?
ఏమంటది అంటే నువ్వెవరు నువ్వెవరు చే నువ్వెవరు అమ్మాయిని చేసుకున్నావు అందుకు ఇంత లేట్ అని అంటుంది.
ఆ, అదే నేను కూడా అడుగుతున్నా, నువ్వు వారం నుంచి లేదు ఏమమ్మా?
అడుగు అడుగు అవును అడుగు అడుగు.
వారం కంచెలు పెళ్ళం పిల్లలు సోయినది అమ్మ.
ఆ, ఉండా?
పెండి పోయినాడు ఒక రోజు రెండు రోజులు చూసుకొని వస్తాడు.
అవునుగా.
గింత చికాకు పెడితే నేను ఏం చేసి అది చెయ్యను?
వచ్చు
ఏమన్నంటే
సర్లే మమత,
ఉమ్.
అగో ఇట్లే నన్నే పడతాడు.
సరే మమత,
ఆ.
ఉమ్.
ఇప్పుడు వచ్చిండుగా, రేపు పొద్దున అడుగుదాం.
ఉమ్.
ఆ?
ఉమ్.
నేను అడుగుతానుగా పెద్ద మనిషి లేక, రేపు పొద్దున్న నేను అడుగుతా, నువ్వు
ఆ. ఆ. ఉమ్. ఆ.
ఇప్పుడు చెప్పు
ఏడబోయినావు.
ఇప్పుడు ఎట్లా తాగో తడిపో ఉన్నాడు.
అమ్మకాని చెప్పు చెప్పు సాక్ష్యం ఏమే మధ్యలో.
ఆ, ఇంకేం చెప్పాను ఇంకేం చెప్పాను? రేపు పొద్దుగాల అమ్మ కూడా మాట్లాడతానని అంటాంది.
ఆ, రేపు ఆ, పిల్లగాళ్ళు ఏట సాదిది, నీకేట సాదిది?
ఇంతగానం చికాక. ఇగో ఏమున్నది ఇదే ఏమున్నది? ఓ బస్సు లెక్క తిరిగి తిరిగి వచ్చినావు, ఆర్టీసీ బస్సు లెక్క. ఇక డిపోలకు జొర్రుపో.
ఆ,
పిచ్చిదానా, ఆర్టీసీ బస్సు కాదే, నన్ను ఆర్టీసీ బస్సు తీసేస్తే తీసి పారితే ఆర్టీసీ బస్సు లేకపోతే మీరు ప్రయాణం కూడా చేయలేరు, మీరు
ఆ.
ఏంటిది ప్రయాణం చేసేది?
చేయలేరు మీరు.
ఆ ఆ ఇంకేమున్నది ఫ్రీ?
ఆటోలు ఫ్రీ మీకు, నువ్వు కూడా పోదాం ఫ్రీ. పో
ఆ నువ్వు సంపాదించి పెట్టినావు
మరి మీకు డబ్బులు తీసుకున్నారుగా, ఇప్పుడు
ఇద్దరు.
మరిగా ఊర్ల పంట పోయి
అరవకండి
ఉమ్.
తిరిగి తిరిగి వచ్చినావు కదా, ఆ పైసలు గంత ఖర్చు అయినాయి కదా, అవేవో నాకు చెప్పు.
మమత. ఉం. ఇప్పుడు
ఉమ్?
ఉమ్.
సరే మరి ఇప్పుడు నేనైతే ఇప్పుడు నేను ఏం చేసినా
ఉమ్.
ఉం.
ఇ- ఉండాలా పోవాలా?
ఆ, ఉండు ఉండు.
ఇక ముందు పా, ఇక స్నానం చేద్దు పా. ఈ పిల్లని కూలీ పోయి
నువ్వు కూలికి పోయి వచ్చినావు, కూలికి పోయి వచ్చినా తగులుకుంటా న్యాయమా?
ఇక న్యాయం కాదు కానీ ఇక వచ్చినావు కదా, ఇక పోదాంపా.
ఆ, పోయి
ఇక బా
ఈ చిన్నమ్మ ఉన్నాడు కొంచెం నాడు ముందు నాడు.
పిల్లగాళ్ళకోండి.
చిన్నమ్మ ఇక నా ఇక
పాండి.
నువ్వు మాకు మమ్మల్ని ఇద్దరు కలుపు, నువ్వు
ఉండు, ఇక ఇక పోతా, ఇక కాలుపు.
ఆ, ఆ,
ఇద్దరు కలుపు, ఇద్దరు కలుపు చెప్పు.
ఇక ఇక పోతాను,
పామ్మ, ఆ, పాండి.
నాడు
ఇక పోతాను. మరి ఇక ఏం చేయను?
ఆ, పాండి.
కలపాల, ఇది మంచిది కాదు ఇది.
ఆ, ఆ, మీరిద్దరు మంచిగా ఉండండి.
నాడు.
ఉం.